ఏపీ ఎస్బీసీఎల్కు ఆయా సంస్థలు ఇచ్చిన డేటాను అంతర్గత సాఫ్ట్వేర్ సిస్టమ్ అయిన ఒరాకిల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ అట్లాగే ఎస్ఏపి వంటి వాటిని వ్యవస్థీకృతంగా మ్యానిపులేట్ చేశారట. ఇప్పుడు ఒరాకిల్ కొట్టుకోవాలి ఇప్పుడు ఆఖరికి, అంటే మా యొక్క దాన్ని మీరు మ్యానిపులేట్ చేస్తున్నారా అని. బహుశా మ్యానిపులేట్ చేయొచ్చని మీకు తెలిసింది కాబట్టి, మీకు తెలుసు కాబట్టి మీరు ఆ పదాన్ని వాడారని అనుకుంటా ఉన్నాను. You know how to manipulate, so you got that and you deliver that words in front of the public అని అనుకుంటా ఉన్నాను. అట్లాగే ఈ సమాచారాన్ని internal finance data back end సర్వర్లో సమాచారాన్ని వెరిఫై చేసిన తర్వాత, బ్యాక్ ఎండ్లో మరి వెరిఫై చేశారట. అక్కడ అనేక విషయాలు బయటపడ్డాయట, పెద్ద ఎత్తున లోపాలు బయటపడ్డాయి. ఇక్కడే నాకు అనుమానం వస్తా ఉంది, మీ దగ్గర ఏ సాక్ష్యం లేదు, సమాచారం లేదు, సత్యం లేదు, కాబట్టి మీరు బ్యాక్ ఎండ్లో ఏమైనా తయారు చేస్తున్నారేమో అని అనుమానం వస్తా ఉంది ఇక్కడ. I think you're preparing something at the back end. మీరే చెప్పారు మొత్తం ధ్వంసం అయిపోయింది, ఏమీ లేదు అక్కడ, దొరికింటే చాలా పెద్ద ఎత్తున బయటకు వచ్చిండేది, కానీ ఏం చేద్దాం మొదటి పేజీలో వాపోయారు. వెనక్కి వచ్చేతలకే ఇది ఉంది. దీంట్లో ఆ కార్పొరేషన్ అధికార సహకారంతో International Spirits and Wines Association of India, అందులో ఉన్న కొద్ది ప్రతినిధులు, అట్లాగే మద్యం కంపెనీల మార్కెట్ హెడ్లతో సమన్వయం చేసుకుని ఈ ఆధారాలని మొత్తం ధ్వంసం చేసి, ఏంటి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? మీ దగ్గర సమాచారం ఉందంటారు, కష్టపడి మేము కష్టపడి బ్యాక్ ఎండ్ పోయి తయారు చేశాం అని మీరు చెప్తా ఉన్నారు. వాళ్ళు ఇంకో పక్క ధ్వంసం చేశారంటారు, వేల కోట్లు అంటారు. ఎక్కడైనా సరే మీరు చెప్పిన మాట ఒకటి ఉంది. ఇందులో ఏంటంటే ఎంత క్లిష్టమైన నేరాన్ని ఛేదించాలన్నా డిజిటల్ ఆధారాలు ఇప్పుడు అత్యంత కీలకం. మరి ఇంకేంటి ఇబ్బంది? అడిగాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా నేను సంతకాలు పెట్టింటే చూపించండి, సీఎంలోకి వచ్చింటే చూపించండి, సమాధానం దానికి రావాలి కదా. కాబట్టి దయచేసి ఇటువంటి అర్థం లేని విషయాలు చెప్పి ప్రజల్ని మభ్యపుచ్చి లేక వాళ్ళ యొక్క విశ్వాసాన్ని పట్ల ఘాతుకంగా వ్యవహరించడం మంచిది కాదని చెప్పాలనుకుంటా ఉన్నా. అయ్యా మీ మాట మీద మీకు నిలకడ ఎక్కడైనా ఉందా? అసలు మీ దగ్గర మీరు చెప్పిన మాటలో ఏంటంటే మీరు ఎంత డబ్బులు ఇన్వాల్వ్ అయినాయని మీరు చెప్తా వచ్చారు, ఎలక్షన్ల ముందర, ఎలక్షన్ తర్వాత. అసలు ఈ లిక్కర్ విధానంపై మీ యొక్క ఆరోపణలు ఒకసారి మీరే వినండి. చంద్రబాబు నాయుడు గారు అండ్ కో 25 మార్చి 22లో జగన్కు 5 ఏళ్లలో 10,000 కోట్ల ఆదాయం.
అక్టోబర్ 9 వాళ్ళ వదినమ్మ గారు ఏటా 25,000 కోట్ల కుంభకోణం, అందులో 5 ఏళ్లకు 1,25,000 కోట్ల రూపాయలు ఆమె. అంటే అప్పటి మీ భాష అప్పుడు మీ అధ్యక్షుడు అనుకుంటా అచ్చెన్నాయుడు గారు 1,00,000 కోట్లు. అట్లాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఏప్రిల్ 28, 24 28, 24లో 41,000 కోట్లు. ఇవన్నీ ఎలక్షన్ల ముందు మాట్లాడితే 25 జూలై 24లో చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చెప్పింది 18,000 కోట్లు నష్టం వచ్చింది అని. అదే రోజు నా పవన్ కళ్యాణ్ గారు నాసిరకం మద్యం అమ్మి మీరు 30,000 కోట్లు దోచుకున్నారు అని చెప్పారు. లోక్సభలో మీ ఎంపీ ఒక ఆయన, బీజేపీ ఎంపీ, టీడీపీ ఎంపీ ఒక ఆయన 30,000 కోట్లు, సీఎం రమేష్ గారు అనుకుంటా, 30,000 కోట్లు దోచుకున్నారని చెప్పారు. ఆ రోజు ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు 18,000 కోట్లు పోయాయి, 4,000 కోట్లు దేశం దాటిపోయినాయని చెప్పేసి. మీ దగ్గర ఏంటి? మీరు ఒక ప్రభుత్వం, ఒక కూటమి, మీ కూటమి నాయకులు మీరు మాట్లాడేటప్పుడు మీకు లక్షల కోట్లు అంటే చాలా తేలిగ్గా కనిపిస్తా ఉన్నాయి. బహుశా వేల కోట్లు, లక్షల కోట్లు మీకు లెక్కలే. అదే నిన్న చెప్పారు ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు, అమరావతి భూములు అందులో లక్షల కోట్లు, వేల కోట్లు, లేక కాంట్రాక్టులు వేల కోట్లు, ఒక 4 లైన్ల రోడ్డు కోసం, 50 మీటర్ల రోడ్డు కోసం వెడల్పు బయటంతా కూడా 15 కోట్లకు వేస్తా ఉంటే అక్కడ మాత్రం 50, 60, 70 కోట్ల వరకు వేస్తా, అది అక్కడ కదా. కాబట్టి మీకు వేల కోట్లు, మీరు అమరావతికే దాదాపు 70-80 వేల కోట్లు అప్పు చేస్తామంటారు. అక్కడ మీకు వేల కోట్లు చాలా ఈజీగా కనిపిస్తాయి. మరి మీరు ఇచ్చిన మాట ఏదో డేట్లు అడిగితే డేట్లతో సహా మీరు ఎప్పుడెప్పుడు మాట్లాడి మేము పంపిస్తాం. ఒక ఆరోపణ మీద మీకు నిలకడ లేదు, మీ దగ్గర ఏ సమాచారం లేదు. అయ్యా ఇంకో సింపుల్ అడగాలనుకుంటున్నాం మేము. మీరు చిన్నగా అంత పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు కదా మీరు, మలాంటి వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ మీకు బాగా అర్థమవుతుంది కదా. ఏదైనా కానీ ఒక కంపెనీ పెడితే దాని యొక్క అన్ని యొక్క యాక్టివిటీస్ కూడా ఏం ప్రొడ్యూస్ చేస్తుంది, ఎట్లా పంపిస్తుంది, ఎవరు దాన్ని తీసుకుంటున్నారు, ఇవన్నిటికీ ఈ టైంలో డిజిటలైజేషన్ కదా, అన్ని అందుబాటులో ఉంటాయి కదా. ఇక్కడ ఒకవేళ ఇక్కడ పీకేస్తే కొనుక్కున్న దగ్గర ఉంటాయి కదా. పైగా మరి QR code scan చేసే కాలం వచ్చింది. ఇంకా ఎక్కువ కష్టపడితే కనీసం ఆ ఈచ్ అండ్ ఎవరీ యూనిట్ ఎవరికి పోయిందో అక్కడ వస్తుంది కదా, ఎంతకు పోయిందో. ఇవన్నీ లేదనుకోండి, కనీసం అప్రాక్సిమేట్ గురామరిగ్గా ఒక 1000 బాటిల్ తయారు చేయడం కోసం ఎంత ముడిసరుకు అవుతుందో, ఆ ముడిసరుకు ఆ స్పిరిట్ రెక్టిఫైడ్ స్పిరిట్ ఎక్కడి నుంచి వస్తుందో అక్కడ లెక్క ఉంటుంది కదా. ఇవన్నీ ఏం లేదు అక్కడ మీ దగ్గర. ఆఖరికి ఒక కథ రాసేయడం, ఫలానా చోట్లు, ఫలానా కాలంలో, ఫలానా వాళ్ళు, ఫలానా సంఖ్యలో, ఫలానా అంత అనుకుంటున్నారని ముగించేయడం. ఆఖరికి నాకేమనిపిస్తుందంటే ఈ రాష్ట్రం ముందు, రాష్ట్ర ప్రజల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల నాయకుడు, ప్రజల పట్ల రాష్ట్రం పట్ల బాధ్యతగా ఒక సత్యాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేశారు, ఒక వాస్తవాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. అది ఎక్కడ బయటకు వెళ్తుందో అని ఆ వార్తకి తగ్గించే విధంగా మీరు ఈ రాసుకోవడం తప్ప మాకు ఇంకోటి కనపడడం లేదు.